Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ప్రియ దైవజనమా, మీరు కలిగి ఉన్న రక్షణ అనేది మీ క్రియల వలన కలిగినది కాదు గనుక అది దేవుని కృప. ఎందుకనగా మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనల్ని మరలా జన్మింపజేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు మీ విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కావున మీరు ఆయన్ను చూడకపోయినను ఆయన ప్రేమించున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలముననగా ఆత్మరక్షణను పొందుచున్నారు. దేవుడు మిమ్మును దీవించును గాక. ఆమేన్. Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ప్రియ దైవజనమా, మీరు కలిగి ఉన్న రక్షణ అనేది మీ క్రియల వలన కలిగినది కాదు గనుక అది దేవుని కృప. ఎందుకనగా మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనల్ని మరలా జన్మింపజేసెను. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగానున్న రక్షణ మీకు కలుగునట్లు మీ విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. కావున మీరు ఆయన్ను చూడకపోయినను ఆయన ప్రేమించున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలముననగా ఆత్మరక్షణను పొందుచున్నారు. దేవుడు మిమ్మును దీవించును గాక. ఆమేన్.